హల్లెలూయా, ప్రైజ్ లార్డ్ అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు దేవుని వాక్యం నుండి ప్రారంభించుకుందాం. Jeremiah chapter fifty one verse twenty two. నీ వలన స్త్రీలను పురుషులను విరగొట్టుచున్నాను, నీ వలన ముసలివారిని బాలురను విరగొట్టుచున్నాను, నీ వలన యవనస్తులను కన్యకలను విరగొట్టుచున్నాను. ఈ వాక్యంలో మనకి ఈ వాక్యంకి గురించిన అర్థం ఏంటిదంటే, మన కోసం అంటే మన కోసం యేసుక్రీస్తు ప్రభు ఏదైనా చేయగల సమర్థుడు. తనని నమ్ముకున్న ప్రజల కోసం ఏదైనా చేయగల సమర్థుడు. ఆయనకు అసాధ్యమైనది ఎంత మాత్రమును లేదు. ఎవరైతే ఎంతమంది బిడ్డలైతే ఆయన పేరు పెట్టుకొని బ్రతుకుచున్నారో, అతన్ని అంటి పెట్టుకొని ఎంతమంది బిడ్డలు జీవిస్తున్నారో, అతని కొరకు న్యాయంగా ప్రకటిస్తున్నారో, అతని కొరకు నిలబడుతున్నారో, ప్రతి ఒక్కరి కొరకు తన ఇశ్రాయేలు ప్రజలకి ఏ విధంగా అతను ఆదుకున్నాడో, సహాయం చేశాడో, మన కొరకు కూడా యేసుక్రీస్తు ప్రభు ఆదుకుంటాడు. మనకి ఏదైతే అవసరమై ఉన్నదో, మనకి ఏదైతే మంచిదో ప్రతిదీ అతను సమకూర్చి మనకి అనుకూలంగా జరిగిస్తాడు. ఇశ్రాయేలు ప్రజల ఇక్కడ వాక్యంలో ఏమై ఏమని రాసి రాసి ఉందంటే, తన కోసము తన పిల్లల కోసము ఏదైనా చేయగలడు ఆ యేసుక్రీస్తు ప్రభు. ఇశ్రాయేలు ప్రజల పట్ల ఏ విధంగా చేశాడు? శత్రువులతో సహా ఆ ఎర్ర సముద్రంలో వాళ్ళ రథాలతో సహా వాళ్ళ గుర్రములతో సహా అన్నిటిలో సముద్రంలో ముంచివేశాడు. తన పిల్లల కోసం మారాని మధురంగా మార్చి ఇచ్చాడు. అరణ్యంలో అసలు ఇది ఇంపాసిబుల్, అది కాదు అన్న కూడా యేసుక్రీస్తు ప్రభు మాంసాన్ని సమకూర్చాడు. వాళ్ళు అడిగినప్పుడు అరణ్యంలో అరణ్యంలో ఏది దొరుకుతుంది? ఏమి మాత్రము దొరకదు. కానీ ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు తన బిడ్డల కోసం తన అడిగారని ఎంత చక్కగానో యేసుక్రీస్తు ప్రభు బండ నుండి నీరిచ్చారు, మన్నానిచ్చాడు. అందుకు బట్టి యేసుక్రీస్తు ప్రభుకి మహిమ కలుగునుగాక. ఏ విధంగా ఎస్తేరు జీవితంలో కూడా, మొర్దెకై జీవితంలో ఏమి జరిగింది? హామాను తనకి మోకరించి నమస్కారం చేయలేదని అప్పటి నుండి హామాను పగపట్టాడు మొర్దెకై మీద. తన కోసం ఒక ఉరి తీయడానికి ఉరికమ్మము ప్రిపేర్ చేశాడు. ఎంతగానో బందోబస్తుగా ప్రిపేర్ చేశాడు. కానీ లాస్ట్కు ఏమైంది? ఆయన యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నాడు. అతని తప్పు ఏం లేదు. ఓన్లీ యేసుక్రీస్తు ప్రభుకు మాత్రమే తను తలంచాలనుకున్నాడు. ఏ మనిషి దగ్గర తలంచాలనుకోలేదు. అతను ఎంతగానో తను చంపాలని హామాను ప్రిపేర్ అయ్యాడు. కాకపోతే యేసుక్రీస్తు ప్రభు ఎవరైతే దాన్ని ప్రిపేర్ చేశారో లాస్ట్కి హామానే ఉరి తీయబడ్డాడు. తనని నమ్ముకున్న బిడ్డలకి ఎప్పుడూ అన్యాయం చేయడు ఆ యేసుక్రీస్తు ప్రభు. నీకు కూడా అలా అన్యాయం జరుగుతుందా? ఎక్కడైనా నువ్వు జాబ్ చేసే దగ్గర కానీ, నీ ఇంటిలో కానీ, నీ ఇంటి పక్కన కానీ, నీ ఆఫీస్లో కానీ, నీ జీవితంలో నీకు అన్యాయం జరుగుతుందా? నువ్వు యేసుక్రీస్తు ప్రభుతోని అంటకట్టి జీవించబడుతున్నావా? సో నీకోసమే మాట్లాడుతున్నారు. మీరు యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకునే బిడ్డలైతే, ఆయన కొరకు నమ్మకస్తులై మీరు నిలబడుతున్నారా?
ప్రతి ఒక్క సేవకునితో, ప్రతి ఒక్కరితో, ప్రతి విశ్వాసులతో, ప్రతి బిడ్డలతో మాట్లాడుతున్నారు. మీ పట్ల అన్యాయం జరుగుతుందా? తగిన సమయంన తగిన రోజున ఆ యేసుక్రీస్తు ప్రభు మీ పట్ల యుద్ధం చేయబోతున్నాడు. మీకు అన్యాయం జరగకుండా న్యాయం తీర్చబోతున్నాడు. మనుషులు ఎప్పుడూ మనకు అన్యాయస్తులుగానే ఉంటారు. ఎంత మంచిగా మనం వాళ్ళతో ఉన్నా కూడా అన్యాయస్తులై ప్రవర్తిస్తారు. కాకపోతే ఆ యేసుక్రీస్తు ప్రభు మీకోసము న్యాయంగా పోరాడుచున్నాడు. యుద్ధం యెహోవాదే, అతను మీ పట్ల యుద్ధం చేయబ చేయబోతున్నాడు. మీరు భయపడకండి. ఈ వాక్యం అదే తెలుపుతుంది. తనని నమ్ముకున్న ప్రజల కోసం అతను ఏదైనా చేయగల సమర్థుడు. నినివే పట్టణస్తులకు మరణం ఉన్నదని తెలియచేసినప్పుడు వాళ్ళు ఎంతగానో గోజాడారు. తన బిడ్డలు రక్షించుకోవడానికి యేసుక్రీస్తు ప్రభు ఏదైనా చేయగలడు. అలాగే మీరు నమ్ముకుంటున్న ప్రతి బిడ్డలు మీకు సిగ్గు అవమానం ఎంత మాత్రము రాదు. మీ పట్ల యుద్ధము యెహోవా చేయబోతున్నాడు కాబట్టి ఇంత చక్కగా యేసుక్రీస్తు ప్రభు మనతో మాట్లాడిన కృపను బట్టి ఆయనకు మహిమ కలుగును గాక. ఒక్క చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తుతి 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 స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, మహాద్భుత క్రియలు చేయదేవుడా, నీకే మహిమ కలుగును గాక నాయన. ఇంత చక్కగా ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడిన కృపను బట్టయ్యా నీకే మహిమ ఘనత ప్రభావములు నా తండ్రి నాయన. ఇదిగో ఎంతమంది బిడ్డలైతే నీ నాయన ఈ వాక్యం వింటున్నారో నాయన, ప్రతి బిడ్డను నాయన నువ్వు తాకుము నాయన, బిడ్డలను స్పర్శించు, వాళ్ళని ఆదరించి, వాళ్ళని ఓదార్చిన తండ్రి. ఎంతమంది బిడ్డలు నిన్ను నమ్ముకొని నాయన నీతో జీవితం అంటుకట్టబడి జీవిస్తున్నారు నాయన, ప్రతి బిడ్డల పట్ల నువ్వు న్యాయము తీర్చు దేవుడ యేసువే నాయన. మనుషులను నమ్ముకోకుండా నాయన నిన్ను ఆశ్రయించిన బిడ్డలన్నా తండ్రి నాయన ఒకసారి జ్ఞాపకం చేసుకో. వాళ్ళకున్న ప్రతి సమస్య నుండి విడిపించు, ప్రతి వేదన నుండి విడిపించు నాయన నా తండ్రి నాయన. నీకే మహిమ కలుగును గాక నా తండ్రి నాయన. వాళ్ళ పట్ల మీరు వాద్యమాడండి నా తండ్రి నాయన. నువ్వు గొప్ప దేవుడు, అద్భుత కార్యములు చేయి దేవుడ విశ్వే నాయన నా తండ్రి నాయన. శత్రువుల పట్ల కానీ నాయన ఇంకే విషయంలోనైనా నాయన మీరు యుద్ధము చేయండి, వాళ్ళకి న్యాయము తీర్చిన ఆయన. నిన్ను నమ్ముకున్న ప్రజలు ఏ ఒక్కరు నాయన సిగ్గుపడడానికి ఎంత మాత్రము వీలు లేదు నా తండ్రి నాయన. ఇచ్చి నీ ప్రార్థన నాయన నీ పరలోక రాజ్యం చేర్చుకోమని నాయన నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తున్న తండ్రి నాయన అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.